మన చానెల్ కోసం ఒక మైక్ అయితే బుక్ చేశాను. జాంకాయ చాలా స్వీట్గా ఉంటుంది, సంవత్సరం అంతా కాస్తానే ఉంటుంది. ఇదేమో పప్పు క్యాబేజీ. హాయ్ హలో నమస్తే friends, welcome to new video. ఈ రోజు వీడియోకి స్వాగతం సుస్వాగతం. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండిపోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనం ఈ మాట చెప్పుకుని ఎలా కనిపించి చాలా డేస్ అవుతుంది కదా, చాలా మిస్ అయ్యాను నేనైతే. మన వీడియోస్ లేట్ అవడానికి గల కారణం ఏంటంటే మొబైల్ మొబైల్ ద్వారా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా. ఏంటంటే ఎక్కువ ఎక్కువసేపు వీడియోస్ షూట్ చేస్తుంటే ఓవర్ హీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఎడిటింగ్ చేసినప్పుడు ల్యాగ్ అవుతుంది, అక్కడక్కడ ముక్కలు కట్ అయిపోవడం, అలాగ మాట వింటలేదు మొబైల్ మాత్రం. అందుకని మన వీడియోస్ లేట్ అవుతున్నాయి. ఇంకో రీజన్ ఏంటంటే కంటెంట్, ఏ కంటెంట్ చేయాలో తెలియక అలా ఆలోచించడం, ప్లాన్ చేయడం, అటువంటి మాట. మీరు ఎటువంటి కంటెంట్ చేయాలో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా అటువంటి ప్లాన్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోతే మ్యాటర్ ఏంటంటే ఈ రోజు ప్రత్యేకంగా ప్లానింగ్ అంటూ ఏం లేదు. వీడియో ఏంటంటే ఇంకా డైలీ చాలా డేస్ అవుతుంది కదా, ఇంకా లాంగ్ వీడియో పెట్టి వేళ పోస్ట్ చేద్దామని పెట్టాను. ఇంకా డైలీ రొటీన్ లైఫ్లో ఏం జరుగుతుంది అలా చూపించబోతున్నాను, ఈ రోజు ఏం జరుగుతుంది అన్నది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడే అమెజాన్ నుంచి అయితే మనకి పార్సల్ వచ్చింది, ఇప్పుడే తీసుకున్నా దీన్ని. ఏంటంటే మైక్, మన చానెల్ కోసం ఒక మైక్ అయితే బుక్ చేశాను. ఏంటంటే మనం బయటికి వెళ్ళినప్పుడు వ్లాగింగ్ చేసినప్పుడు అయితే ఈ వైర్డ్ మైక్ తోటి అయితే ఇబ్బంది అవుతుంది. ప్రజెంట్ నేను అయితే లాగ్స్కి ఇంట్లో అయితే ఈ బోయా ఎం వన్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇదైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా అని వైర్లెస్ మైక్ అయితే ఆర్డర్ చేశాను. ఇప్పుడు దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం ఎలా ఉంటుంది. చూడండి గాయస్, ఇప్పుడు మనం ఆర్డర్ చేసిన మైక్ వచ్చి grenaro P ten. ఇది రివ్యూస్ అన్నీ చాలా బాగున్నాయి, బడ్జెట్లో మంచి మైక్ వస్తుందని మైక్ని అయితే సజెస్ట్ చేశాను. బిల్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఈ బడ్జెట్లో మాత్రం చాలా బాగా తీసుకొచ్చారు. ఇందులో ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఒక వారంటీ కార్డు ఒకటి ఇచ్చారు, యూజర్ మాన్యువల్ ఒకటి, ఇది ఛార్జర్ అనుకుంటా, ఈ ఛార్జర్ ఒకటి. ఇంకా నెక్స్ట్ ఇది ఐఫోన్ కనెక్ట్ చేసుకోవడానికి అన్నమాట పిన్ను. లోన్ ఏమి ఇచ్చారో చూద్దాం. ఇది ఒక రిసీవరు, రెండు ట్రాన్స్మిటర్లు ఉన్నాయి. ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుంది, ఎలా వర్క్ చేస్తుంది అనేది మీకు చూపిస్తాను. మ్యాగ్నెటిక్ పవర్ కూడా చాలా బాగుంది, చాలా స్పీడ్గా ఉంది. చూసారా, చాలా స్పీడ్గా అంటుకుంటుంది. గైస్ చూసారా, ఛార్జింగ్ కావాలంటే దీనికి కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఇంకో ఆప్షన్ ఏంటంటే ఈ మైక్ ఉంది కదా ట్రాన్స్మిటర్, దీనికి కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇది మంచి ఆప్షన్ అని చెప్పవచ్చు. ఇప్పుడైతే నేను బోయా ఎం వన్తో అయితే మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఈ మైక్ కనెక్ట్ చేసి దానికి ఎలా వస్తుంది ఆడియో క్వాలిటీ ఒకసారి చూద్దాం. ఇప్పుడు వచ్చే ఆడియో ఏదైతే ఉందో grenaro P ten నుంచి అయితే వస్తుంది. ఇప్పుడు దీని నుంచి అయితే నేను వాయిస్ రికార్డ్ చేస్తున్నాను, ఎలా వస్తుందో ఒకసారి చెక్ చేయండి. దీనికి షర్ట్కి మౌంట్ చేసుకున్నాను చూడండి.
చాలా కంఫర్ట్గా చాలా ఈజీగా ఉంది క్యారీ చేయడానికి కూడా. మ్యాగ్నెటిక్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. ఇది ఒకసారి బయటికి వెళ్ళి కూడా చెక్ చేద్దాం, పూర్తిగా మీకు రివ్యూ ఎలా ఉంటుందని చెక్ చేసి ఇంకో వీడియో చేస్తాను. ఇప్పుడైతే జస్ట్ అన్బాక్సింగ్ మాత్రం చేస్తున్నా. ఇది దీనికి నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఉంది. అన్నీ ట్రై చేసి ఎలా ఉంది అన్నది కొద్ది రోజులు మనం లాంగ్ వీడియో తీసుకొద్దాం. చాలా బాగుంది మైక్ మాత్రం, చూసారా? కేస్ కూడా చాలా బాగుంది, క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. జోబులో పెట్టుకుని క్యారీ చేయొచ్చు. ఇలా క్లిప్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇలా షర్ట్కి మ్యాగ్నెటిక్ పెట్టి ఇలా మ్యాగ్నెట్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. నాకు ఈ మైక్ ప్రైస్ వచ్చి around two thousand one hundred పడింది అనుకుంటా, అంటే రెండు వేల ఒక్క వంద పడింది. ఇప్పుడు ఎంత ఉందో చెక్ చేయలేదు, ఒకసారి మీరు చెక్ చేయండి. ఇది అయితే బాగుంది అనుకుంటున్నా. ఆడియో ఎలా ఉందో ఒకసారి మీరు చెక్ చేయండి. ఆ బోయామ్ వన్కి దీనికి ఎలా ఉంది ఆడియో అన్నది మీరు జడ్జ్ చేయండి. రెస్టారెంట్కి వెళ్ళి అయితే మీల్ అయితే తెచ్చుకున్నా. ఇప్పుడు బిర్యానీలు ట్రై చేస్తున్నాం కదా, ఇప్పుడు మీల్ ఎందుకో తినాలనిపించింది, ఇప్పుడు మీల్ తెచ్చుకున్నా. ఎలా ఉంది ఏంటన్నది చూద్దాం. మీల్ అయితే ఇది మీల్ వచ్చి ఎనభై రూపాయలు ఛార్జ్ చేశారు. ఇదేమో చికెన్ కర్రీ, ఇదేమో సాంబార్ ఒకటి, ఇదేమో పప్పు, ఇదేం కర్రీ బెండకాయ టమాటా అనుకుంటా. ఎలా ఉన్నాయో టేస్ట్ చేద్దాం. చిన్న పెరుగు ప్యాకెట్ ఒకటి ఇచ్చారు. ఫస్ట్ చికెన్ కర్రీతో స్టార్ట్ చేద్దాం. ఇది ఒక పీస్ వేసారు, గ్రేవీ కలుపుకుని ఇలా ఒక పీస్ తీసు. కర్రీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ సాంబార్, ఇది కూడా పర్లేదు అంతే. ఇందులో నాకు నచ్చిందల్లా చికెన్ కర్రీ ఒకటి బాగా నచ్చింది. మీల్ అయితే కంప్లీట్ చేస్తాను. అందులో చికెన్ కర్రీ తప్ప నాకు అంతగా ఏం నచ్చలేదు. రైస్ కూడా అంత అలా ఏం అనిపించలేదు, బాగాలేదు. ఎందుకు అంత రేట్ ఎనభై రూపాయలు వేస్ట్ చేశాను అనిపించింది. ఇంకా ఇంకా ఇరవై ముప్పై వేసుకుంటే బిర్యానీ కూడా వచ్చేది. జామ చెట్టు ఇది మా గుమ్మంలోనే ఉంటుంది, ఈ సంవత్సరం అంతా కాస్తుంది. ఇది నేను ధవళేశ్వరం నుంచి తెచ్చుకున్నాను. కాయలు మాత్రం చాలా స్వీట్గా బాగుంటాయి, చాలా పెద్దగా వస్తాయి. ఈ జాంకాయ చాలా స్వీట్గా ఉంటుంది, సంవత్సరం అంతా కాస్తానే ఉంటుంది, చాలా బాగుంటాయి కాయలు. ఇంకా మ్యాటర్ ఏంటంటే ఈ మైక్ మాత్రం క్వాలిటీ చాలా బాగుంది. నాయిస్ కానీ నాయిస్ అంత కాదు, పర్లేదు, బాగానే రెడ్యూస్ చేస్తుంది మ్యాక్సిమం. బయట కూడా బాగానే వర్క్ చేస్తుంది, చాలా బాగుంది. ఇప్పుడు కొత్త యూట్యూబర్స్ ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినా అటువంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎక్కువ బడ్జెట్ పెట్టలేం కాబట్టి అరౌండ్ టూ థౌజండ్ ఆ రేంజ్లో ఇది బెస్ట్ మైక్ అని చెప్పొచ్చు. దీన్ని మొత్తం ఫుల్గా యూజ్ చేసి ఎలా ఉంటుంది అన్నది ఒక లాంగ్ వీడియో చేస్తాను. ఇక్కడ నుంచి వీడియోస్ కంటిన్యూగా పెట్టడానికి ట్రై చేస్తాను. ఇక్కడ నుంచి వీక్కి ఒక టూ వీడియోస్ అన్న ప్లాన్ చేద్దాం. ఎటువంటి వీడియోస్ చేద్దాం అన్నది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. హోమ్ టూర్ చాలా మంది అడుగుతున్నారు, అది కూడా త్వరలోనే తీసుకొస్తాను. I hope video మీరు ఎక్కడి వరకు చూసారండి, మీకు వీడియో నచ్చింది అనుకున్నా. వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో అయితే ఎక్కడ ఎండ్ చేస్తున్నా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. Bye bye, see you till then.